కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని ఆహ్వానించడం, స్వామివారికి పట్టు వస్త్రాలు అదేవిధంగా ముత్యాలు కూడా మా చేతుల మీదుగానే మరి ఇక్కడ మరి కళ్యాణ సందర్భంగా ఇక్కడ ఇప్పించడం జరుగుతుంది. ముందుగా మరి మమ్మల్ని ఎప్పుడూ ఆహ్వానించేటువంటి బుద్ధస్వామి రెడ్డి గారికి, మిగతా కమిటీ సభ్యులకు, అదేవిధంగా మరి ఇప్పుడు గతంలో నారాయణ రెడ్డి గారు ఎక్కువ బాధ్యత తీసుకునేవారు, ఆయన అనంతరం మళ్ళీ మన బాపిరెడ్డి గారు మరి యాక్టివ్ రోల్ తీసుకుంటున్నారు. వారికి వారి సహచర బృందానికి కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈ రోజున ఎప్పుడూ లేని స్పెషాలిటీ ఈ రోజున ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే మరి యూపీలో డీజీపీగా ఉంటూ మరి జన్మభూమి మీద ఉండే అభిమానం కొద్దీ మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి, ముఖ్యంగా ఈ పవిత్ర కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రామశాస్త్రి గారి దంపతులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన అర్తమూరు గ్రామం అంటే ఒక రకంగా చెప్పాలంటే మన జిల్లాలోనే అన్ని గ్రామాల కంటే కూడా మిన్నగా భక్తికి ఏదైనా కేర్ ఆఫ్ అడ్రస్ ఉందంటే అది అర్తమూరు గ్రామమే. ఏ కార్యక్రమం ఎప్పుడు చేపట్టినా కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా ఐకమత్యంగా భక్తి కార్యక్రమాలు చేస్తుంటారు. మరి ఈ గ్రామం నుంచే మన జిఆర్ స్వామి గారి తాతగారు కూడా మన గ్రామానికి సంబంధించిన వారే. అదేవిధంగా మన డీజీపీ గారు రామశాస్త్రి గారు పూర్వీకులు కూడా ఇక్కడే. ఇటువంటి ఉత్తముల్ని కన్నా మన అర్తమూరు గ్రామం ధన్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. మీరు ప్రతి సంవత్సరం ఇలాగే వస్తూ ఉండాలి, అది కోరుకుంటున్నాం సార్. తర్వాత పడా సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సింపుల్గా. సభ.